హలో అండి, welcome అండి. ఇవాళ మీరు ఈ కథ చూస్తే ముందు నేను కథ ఈ కథ ఏంటో అంతా తర్వాత డీటెయిల్గా చెప్తున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ నేను అడగట్లేదు ఇవాళ. మీ పేరు మీ ఊరు పెట్టండి, తెలుసుకుంటుంది. ఇది అమ్మవారి కథ, చాలా భక్తితో కూడిన కథ కాబట్టి ఎంతమంది నమ్ముతారో అది కూడా కామెంట్లో పెట్టండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ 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 కామెంట్ పెట్టి నిజమే అమ్మవారి మహిమ ఉంటుందని నమ్మిన వాళ్ళు, తర్వాత మీ పేరు ఊరు అంతే. మీరు మన లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా అడగని వాళ్ళ, ఓకేనా? పదండి అయితే కథలోకి. హలో, welcome అండి కథకి. ఏంటంటే వాళ్ళ కథ, గంగులు అని ఒకతను ఉంటాడు. అతను ఏంటి గారడీ వాడు. గారడీ వాడు అంటే ఇప్పుడు మనకి మ్యాజిక్ మెజిషియన్స్ వస్తున్నారు చూసారా, పూర్వం గారడీ వాళ్ళు ఉండేవారు. ఆ గారడీ ఏంటంటే అతను గారడీలు చాలా రకాలు. ఇప్పుడు మెజిషియన్స్ అంటే ఏముందని స్టేజ్ మీద కూర్చొని కోట్ వేసుకొని చేస్తారు, కానీ చాలా కష్టజీవులండి గారడీ వాళ్ళు. నేను చూసాను చిన్నప్పుడు గారడీ వాళ్ళని, మాకు చాలా సరదా వేసేది. ఏం చేసాం, ఒక ఒకటి చాలా భయంకరం ఉంది. ఇక్కడ ఒక పోలు, అంత దూరంలో ఒక పోలు పాతేవారు, దాని మీద సన్న తీగ కట్టేవారు. ఒక అమ్మాయో అబ్బాయో ఒక అతనో ఎవరో ఒకళ్ళు ఆ తీగ మీద ఒక రింగు పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళేవారు, మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ వచ్చేవారు. ఎంత భయంకరంగా, అది హైట్లో, ఏం కిందకి కాదు, హైట్లో కట్టేవారు. అలాంటివంటి గారడీలు. అంతే కదండి, రకరకాల గారడీలు అంటే ఏంటి, డప్పులు కొట్టుకుంటును. ఇప్పుడు అందరు ఇప్పుడు ముందు అతను గారడీ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే గంగులు గొంతుకు మార్చి ప్రజలందరూ అట్రాక్ట్ అయ్యేటట్టుగాను గొంతుకు మార్చి రకరకాలుగా మాట్లాడి డప్పు కొట్టుకుంటూ పిలిచేవాడు. ఇంకా జనాలంతా చుట్టూ చేరిపోయేవారు. ఇతను చేసే గారడీలు ఇంత అంతా కాదు, రకరకాలుగా మ్యాజిక్లు షో చేసేవాడు. అంటే ప్రజలందరినీ అట్రాక్ట్ అయ్యేవాడు అనమాట బాగాను. ఎంత గంగులు వచ్చాడంటే అందరు పిల్లలు పెద్దలు అందరూ వచ్చి అతని చుట్టూ చేరేవారు. వచ్చి అతను ఏదో రింగ్ ఉంటుంది, ఆ రింగులోంచి దూకడం ఇలా రకరకాలు చేసేవాడు. చేస్తే అందరూ చేసిన తర్వాత ఓ అరగంట అరగంట చేస్తాడు, అంతకన్నా ఎక్కువ చేయలేడు కదా. చేసిన తర్వాత అందరూ అతను ఒక తువ్వాలు పరుచుకుంటే దాంట్లో డబ్బులు వేసి వెళ్ళిపోయేవారు. ఇలాగ అతను చాలా భేదవాడు. అందరూ అనుకున్నారు, అబ్బా గంగులు మించిన గారడీ వాళ్ళు లేడు భూమి మీద, అసలు ఎంత బాగా చేస్తున్నాడని. కానీ అందరూ అనుకునేవారు. ఇతనికి ఏంటంటే వచ్చిన సంపాదన అతని తిండికి సరిపోయేది.
అంతే తప్ప దాచుకుందామా రేపటిదే లేదు. అయితే తనకి ఎంతసేపు ఏంటంటే అమ్మవారు అంటే చాలా ఇష్టం, చాలా భక్తి. ఈ ఇతను సంవత్సరం అంతా ఎక్కడే తిరిగినా ఊరూరు తిరగాలి, ఒకే ఊర్లో చేస్తే ఎవరు అందరికీ బోరే కదా, అదే గారడీ అందరూ చూడరు కదా. ఊరు ఊర్లు పూర్వం నడుచుకుంటూ తిరిగి వెళ్ళి గారడీలు చేసి ఏదో తన పొట్ట పోషణ చేసుకునేవాడు అయిపోయింది. కొన్నాళ్ళు తొమ్మిది దేవీ నవరాత్రులప్పుడు మటుకు ఈ ఊ ఈ ఊరు వచ్చాడు. రామాపురం అనే ఊర్లో దేవీ నవరాత్రులు బాగా జరిగేవి. అక్కడికి వచ్చేవాడు. అక్కడికి వచ్చి అక్కడే ఉండేవాడు, అమ్మవారి పూజలు చేస్తాను. ఇలా తిరుగుతూ తిరుగు ఎక్కడ తిరిగినా ఆ నవరాత్రులు మటుకు ఈ ఊరు వచ్చి ఉండేవాడు అనమాట. వచ్చాడు ఒకసారి ఇలాగ అన్నీ తిరిగి వచ్చారు కల్లానేమోని దేవీ నవరాత్రులు అందరూ ఇంకా చాలా బాగా చేస్తారు అక్కడ దేవీ నవరాత్రులు. కొందరు అమ్మవారికి పందిర్లు వేసేవాళ్ళు పందిర్లు వేస్తున్నారు, తర్వాత ఏమో అలంకరణ చేసేవాళ్ళు అలంకరణ చేస్తున్నారు. గుళ్ళోనేమో ఇంకా ప బ్రాహ్మలు అయితే చెప్పాకలేదు, వేద మంత్రాలతోటి హోరెత్తిచ్చేస్తున్నారు. వంటలు వండేవాళ్ళు వంటలు వండుతున్నారు, ఎవరు పూలు కట్టేవాళ్ళు పూలు, ఎవరి సేవ వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు గంగులు అనుకున్నాడు, బట్ వీళ్ళందరూ ఎంత అదృష్టవంతులు, అమ్మవారికి ఇంత సేవ చేసుకున్నారు, వీళ్ళకి ఇహలోకంలోని పరలోకంలోని కూడా అంతా సౌఖ్యమైన, వీళ్ళందరూ అదృష్టవంతులు. నా అలాంటివాడిని నేనేం చేయగలుగుతాను, నాకేముంటుంది, నాకేమీ రాదే, ఎలాగా ఎలాగా అని చాలా మదన పడిపోతుండేవాడు. ఇలా తొమ్మిది రోజులు పాపం అన్నీ చూసేవాడు, తను తోచే సాయం చేసేవాడు. కానీ తనంతట తను ఎక్కువ తను తృప్తి కలిగేటట్టు అమ్మవారికి ఏ సేవ చేయలేకపోయేవాడు. ఇంకెన్నాళ్ళు ఇలాగ బాధలు పడ్డాడు పడ్డాడు పడ్డాడు. సరే ఇంకా ఏం చేస్తాడు, ప్రతి సంవత్సరం ఇలా రావడం చూడడం అనుకోవడం వెళ్ళిపోయాడు. నేను కూడా ఏమన్నా చేస్తే బాగుండని వెళ్ళిపోయాడు. ఇంక ఈ సంవత్సరం కూడా వచ్చాడు, నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేసరికల్లా ఇవన్నీ చూసి అనుకున్నాడు, నేను ఏమన్నా చెయ్యాలి, ఏమన్నా చేయాలి. పంతులు గారి దగ్గరికి వెళ్ళి, అంటే బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇలాగండి, నేనేమన్నా చెయ్యాలనుందండి ఇలాగండి అంటే, గంగులు నువ్వేం చేస్తావురా, ఏదో ఒకటి చెయ్యి, చిన్న సేవ ఉడతా భక్తిగా ఏదో సాయం చెయ్యి అనేవారు. ఈ లైట్లు పెట్టే వాళ్ళకి వైర్లు అందించని, పువ్వులు కట్టే వాళ్ళకి ఏదో ఇచ్చని, చిన్న చిన్న సాయం చేయాలి. కానీ అతను తృప్తిగా ఉండేది కాదు. అయిపోయింది తొమ్మిది రోజులు అయిపోయింది. తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఇంకా తొమ్మిదో రోజు పొద్దున్న ఇతనికి ఒక ఐడియా వచ్చింది. నేను ఏమిటి చేసి అమ్మవారిని తృప్తిపరచగలను అనుకున్నాడు. మీరు ఊహించగలరు అతను ఏం చేయగలడు అని? ఏం చేసి తృప్తిపరిచాడో ఊహించుకోండి. ఇలాగ అనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళాడు, చూశాడు, చుట్టూ అంతా చూస్తున్నాడు. మీరు ఊహించింది కామెంట్లో పెట్టండి. ఇలా చుట్టూ చూస్తున్నాడు, తిరుగుతున్నాడు, అయిపోయింది. ఇంకా రాత్రి అయిపోయిందండి. రాత్రి అయిపోయేసలను అందరూ ఎక్కడ వాళ్ళు ఇంకా బాగా తొమ్మిది రోజులు అలసిపోయారు కదా, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, ఎవరి గూటికి వాళ్ళు చేరిపోయారు. ఇతను ఏమైంది పాపం ఇలా చేసుకొని చేసుకొని ముసలివాడు అయిపోయాడు. ఇన్కమ్ ఏం పెరగలేదు, సంపాదన ఏం పెరగలే, కానీ దాని ముసలివాడు అయిపోయాడు. ప్రజలు కూడా అదే గారడి, ఇప్పుడు ఏదైనా ఒక పని ఒకటే అదే అదే చూపిస్తుంటే బోరు కొడుతుంది కదా, వాళ్ళు కూడా మెల్లిగా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇంకా కొత్త కొత్త రకం గారడీలు ఏమీ ఇతను చేయలేకపోయాడు, పెద్దవాడైపోవడం వల్ల ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, మెల్లిగా ఆదాయం తగ్గిపోయింది. తగ్గిపోయేసరికల్లా ఇలా గర్భగుడిలోకి వచ్చారు. సరే మొన్న ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఒక డిసిషన్ తీసుకున్నాడు అని చెప్పాను కదా, మీరు ఊహించారో లేదో నేను చెప్తున్నాను వినండి. ఏంటో అది ఏంటంటే, గర్భగుడి ముందు కూర్చొని నిల్చొని అందరూ వెళ్ళిపోయిన తర్వాత తనకు వచ్చిన గారడీలన్నీ అమ్మవారి ముందు ఇంకా ఎంతసేపు చేశాడో గంట గంటన్నర నాన్ స్టాప్గా చేశాడు. చెమట్లు కారిపోతున్నాయి, అలిసిపోతున్నాడు, ఆయాసపడుతున్నాడు, చాలా కష్టపడిపోతున్నాడు, చేస్తూనే ఉన్నాడు. తను చేయగలిగింది అదొక్కటే, తనకు వచ్చిన విద్య అదొక్కటే కాబట్టి గారడీ చేశాడు. చేస్తారు కల్లాను చేస్తున్నాడు. చేస్తుంటేను పూజారి గారు ఏం చేశారు, అందరూ వెళ్ళిపోయారు, ఇంకా ఇంత లేట్ అయిపోయింది ఇప్పటికైనా దాన్ని అతను అన్నీ సర్దుకోవాలి కదా పాపం, అన్ని ప్రధాన పూజారికి ఎక్కువ బాధ్యత ఉంటుంది. వచ్చి ప్రసాదాలు ఏమన్నా మిగిలేమని గర్భగుడిలోకి వచ్చారు. గర్భగుడిలోకి వచ్చి చూస్తారు కదా కిటికీలోంచేమో అమ్మాయి ఈ గంగులు గారడీ చేస్తున్నాడు. ఆశ్చర్యపోయాడు, వీడేమిటి గర్భగుడిలోకి ఎలా వచ్చాడు, గారడీ ఎలా చేస్తున్నాడు, ఏమిటి ఏమిటి అని ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఏం చేశాడు, గబ గబ కామ్గా వెళ్ళిపోయి చప్పుడు చేయకుండా తలుపు తీసి చూశాడు. చూసిన తర్వాత మెల్లిగా తలుపేసుకొని వెళ్ళిపోయి ఆ ఊర్లో పెద్దల్ని అందరినీ పిలుచుకొచ్చాడు. రండి రండి, గంగులు ఏం చేస్తున్నాడో చూడండి, రండి రండి అని ఊర్లో అందరినీ చాలామంది పెద్దవాళ్ళని పిలుచుకొచ్చారు. వచ్చిన తర్వాత అందరూ చూసి అందరు ఏంటి ఏంటంటే గంగులేమో గారడీ చేస్తున్నాడు, అమ్మవారి ముందు కూర్చొని చూడండి చూడండి అంటారు. అంటే ఎవరికి వాళ్ళే గర్భగుడిలోకి వెళ్ళాలంటే భయపడతారు కదా, ఏంటి ఏమిటి అనుకుంటారు. ఈ ఆఖరికేమో అందరూ వెళ్ళడానికి కూడా ఇది లేదు కదా, అవకాశం లేదు కదా. సర్ ఆ ఊరి పెద్ద అతను ఒకతను వెళ్తాడు. వెళ్ళి కిటికీలో చూస్తాను ముందని చూస్తూ ఉంటాడు. కిటికీలో చూసరికల్లా గంగులు హాయిగా నిద్రపోతూ ఉంటాడు పడిపోయి పడుకొని అమ్మవారు ఒళ్ళో పడుకొని అమ్మవారు ఒళ్ళో తలపెట్టుకొని పడుకుంటాడు. పడుకొని అతనేమో నిద్రపోతుంటే అమ్మవారు తన చీర చెంగుతోటి చెమటంతా ఇలా ఒత్తి ఆయనకేమో విసిరికర్ర పెట్టి విసురుతూ ఉంటుంది. అతను నిద్రపోతుంటాడు. ఆశ్చర్యపోయాడు ఆ గ్రామం పెద్ద, ఇదేంటి అమ్మవారు ఏమిటి, అమ్మవారి విగ్రహం ఉండవలసిన దగ్గర విగ్రహం లేదు, అమ్మవారేమో ఈ గంగులకు సేవ చేస్తుంది, ఇదేంటి ఇలా చేస్తున్నది, ఇదేంటి ఇదేంటి ఆశ్చర్యపోయారు. అందరికీ దాన్ని మళ్ళీ చూసి కొంతసేపు ఎవరైనా వెంట వెంటనే చెప్పలేం కదా ఇలాంటి, అందులో ఇలాంటి మహిమలంటే అసలు చెప్తుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది చూడండి అమ్మవారు కథ చెప్తూ ఉంటేనే. దాంతో టెన్షన్ పడిపోయి అతను కొంతసేపు తేరుకొని బయటకు వచ్చి మళ్ళీ చెప్పేసరికల్లా అమ్మవారు ఇలా చేస్తున్నారు, అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి అమ్మవారు చేయడం అంటే. అందరూ గబగబా సరే చూద్దాం చూద్దాం అనుకుంటారు. అందరూ వస్తారు, తలుపులు తీద్దాం, గుడి తలుపులు తీద్దామని. గుడి తలుపులు తీసి చూసారు కదా అమ్మవారు ఎక్కడ ఉంటారు, అమ్మవారి స్థానంలో అమ్మవారు ఉంటారు, గంగులు అక్కడ పడుకొని ఉంటాడు. అమ్మవారి చీర చీర చెంగు అంతా తడిసి ముద్దయిపోయి ఉంటుంది గంగులకి చెమట తుడిచడం వల్ల. అందరు ఆశ్చర్యపోతారు, గంగులు ఎంత అదృష్టవంతుడు, ఎంత భక్తి, ఇది నిష్కల్మషంగానూ భక్తితో ఉన్నాడు. మనందరం కూడాను కొన్ని గొప్పల కోసం, కొన్ని ఊర్లో వాళ్ళ కోసం, కొంత ప్రజల కోసం రకరకాలుగా భక్తి చేసాం. కానీ గంగులు తను ఏమీ లేదు, తనకు వచ్చిన విద్యను అమ్మవారికి చూపించుకోవాలనుకున్నాడు. రోజు అడిగేవాడు, నేనేం సేవ చేయగలను, నేనేం సేవ చేయగలనని. తనకు వచ్చే సేవ తను చేశాడు, అమ్మవారిని మెప్పించుకున్నాడు, ఎంత చక్కగా చేశాడని చెప్పి గంగులు లేపుతారు. గంగులు లేపి తీసుకొచ్చి, గంగులు నువ్వు ఎంత అదృష్టవంతుడివి, ఇహలోకంలోని పరలోకంలో కూడా నీకు అంతా మంచిగా జరుగుతుంది, అయినా నువ్వు ఎంత బాగా చేసావు, గారడి అమ్మవారిని మెప్పించావంటే చూసుకో, ఇక నుంచి నీ జీవితానికి ఏం డోకా లేదని చెప్పి తీసుకొచ్చిస్తారు.
గంగులు కూడా బాగా సన్మానించి అన్నీ చేసి తీసుకొస్తారు. అప్పుడు గంగులు బాగా తృప్తి పడతాడు. చూసారా, మనకేమీ రాదు, మనం ఏమి చేయగలం, వాళ్ళు అంత పూజలు చేస్తున్నారు, వాళ్ళు అన్ని చదువుతున్నారు, లేకపోతే వాళ్ళు అన్ని భజన్స్ చేస్తున్నారు అంటారు. ఏమంటే ఎవరికి తోచిన భక్తి వాళ్ళదండి, ఎవరి భక్తి వాళ్ళది. గంగులు భక్తితోటి మనం చూ మనం పోల్చుకుంటే మనది ఏముంది, మనకొచ్చింది మనం చేద్దాం. కొంతమంది పూజలు, కొంతమంది పువ్వులు అలంకరణ బాగా చేస్తారు, కొంతమంది బాగా పుస్తకాలు చదివి నలుగురికి చెప్పగలుగుతారు, లేకపోతే నాలుగు పుస్తకాలు చదివి నాలెడ్జ్ పెంచుకుంటారు. రక భక్తి అనేది చాలా రకాలుగా ఉంటుంది. అందులో ఒక్కొక్క రకం ఒక్కొక్కరి. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు కదా, మనిషికి ఒక రకమైన భక్తి ఇస్తాడు. ఇదండి ఇవాళ కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. చిన్న కథ అయినా కూడా చాలా బాగుంది కదా, కామెంట్లో పెట్టండి. నేను ముందే అంటున్నాను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అడగట్లేదు. మీరందరూ ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ పేరు, ఈ అమ్మవారి భక్తి మీకు నమ్మకం ఉందా, ఈ మూడింటికి ఆన్సర్స్ పెట్టండి ప్లీజ్ అందరూ కూడాను. ఎంత మరి ఎంతమంది నమ్మగలరు అమ్మవారిని? నేనైతే సంపూర్ణంగా నమ్ముతున్నాను అమ్మవారిని. నాకు చాలా ఇష్టం అమ్మవారి పూజలు అనేది. దాంతోపాటు వాళ్ళు నేను ఏంటంటే చిన్న ఫో వీడియో పెడతాను మీకు. లలిత అమ్మవారికి పారిజాత పుష్పాలతో చీరలాగా కట్టినట్టు పూజ చేశాను ఇవాళ మణిద్వీప వర్ణన. ఎంత బాగుందో చూడండి. ఇవాళ నేను ఆ పూజ చదివినందుకు, ఆ పూజ చేసి మనస్ఫూర్తిగా అంత చేసినందుకు, నాకు ఇవాళ ఈ కథ దొరికినందుకు, షార్ట్లో కూడా చిన్న కథ దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా ఇవన్నీ చూసి ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరందరూ నమ్ముతారా పెట్టండి. మీ ఊరు పేరు మర్చిపోకండి. Okay friends, bye bye, thank you.